ఇప్పుడైతే ఈ చేపల పులుసు రెడీ అయిపోయింది. సో ఇది చిక్కగా కూర మారిపోయింది కదా, ఎంత బాగుందో పీస్ కూర చూస్తుంటే చాలా చాలా బాగుంది వాసన కూర. ఇప్పుడు మనమైతే వెంట వెంటనే టేస్ట్ చేసేద్దాం. మంచి గ్రేవీ కూర ఉంది కాబట్టి వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు అయితే వేసుకొని టేస్ట్ చేసేద్దాం. గంటి యూజ్ చేయకుండా ఇలా కలుపుతూ ఉండండి వేడి వేడిదే అయినా. సో మీరైతే గ్యాస్ ఆపకుండా ఇలా వేడి వేడి దాంట్లోనే ఇలా కలుపుతూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం చేపల పులుసు అయితే తయారు చేసుకుందాము. ముందుగా మనం చేపల పులుసు తయారు చేసుకుందాం అంటే కావలసిన పదార్థాలు ఇవే అన్నమాట. ఫస్ట్ ఈ చేపల పులుసు అనేది ఎలా చేసుకోవాలో, ఏవేవి కావాలో నేను అన్నీ మీకు వివరంగా చెప్తాను. ఈ చేపల పులుసు అయితే అందరూ ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళ నుంచి నాలాంటి చిన్నపిల్లల వరకు అందరూ కూడా ఇష్టంగానే తినేస్తారు. సో మనం ఇలాంటి ఈజీ అయిన చేపల పులుసుని ఇంట్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఎలా వండాలో కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా మేమైతే చేపలన్నది తీసుకున్నాము. ఇదైతే మా చెరువు చేపలు. సో చేపలన్న తీసుకున్నాం కాబట్టి వీటికి కావాల్సిన పదార్థాలు చూపెడతాను రండి ఫ్రెండ్స్. ఈ చేపలు చెరువు చేపలు, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఈ పక్కన ఉన్నది టమాటీ, పసుపు, కారము, జీలకర్ర, మెంతులు అన్నవి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఈ రెండు పొడులు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది చేపల పులుసులోకి. అలాగే దీనికి నూనె, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, చింతపండు అనేది నానబెట్టుకున్నాము. ఇవన్నీ ఉంటే మనం ఈజీగా చేపల పులుసు అన్న తయారు చేసుకుంటున్నాము. సో మనం ఇప్పుడు చేపల పులుసులోకి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మేమైతే ఒక ప్యాన్ అనేది తీసుకున్నాము. ప్యాన్ తీసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు గ్యాస్ అనేది ఆన్ చేసుకున్నాము. ఈ జీలకర్ర మెంతులను అయితే మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నాము. సో నేనైతే జీలకర్ర మొత్తం వేసేస్తున్నాను, అలాగే మెంతులు కూడా వేసేస్తున్నాను. ఈ రెండు అన్నది ఇందులో వేస్తాము. దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవడమే ఇంకా. సో ఈ విధంగా మీరైతే ఈ జీలకర్రని మెంతుల్ని కూడా బాగా ఫ్రై అయ్యేటట్టుగా చూడండి. ఇప్పుడు మనమైతే ఫ్రై చేసుకుందాము. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయినాక మీకు చూపెడతాను. ఇప్పుడు జీలకర్ర మెంతులు అయితే ఫ్రై అయిపోయాయి కాబట్టి మేము గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాము. అలాగే మేమైతే దీన్ని ఫ్యాన్ కింద పెట్టి అయితే చల్లార్చుకుంటున్నాము. మీరు కూడా చల్లార్చుకున్న తర్వాత మిక్సీ అనేది వేసుకోండి. ఇప్పుడు మనమైతే చేపల గిన్నె అయితే తీసుకున్నాము. ఇదైతే మనకి వెడల్పుగా ఉండాలి. సో మనం చేపలు వేసుకునేటప్పుడు ఈజీగా కలుపుకోవడానికి సపరేట్ గిన్నె కూర ఉండి వెడల్పుగా అయితే ఉండాలి. ఒకవేళ స్టీల్ లాగా సిల్వర్ది లేకపోతే మీరు మట్టిది కూర వేసుకొని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మేమైతే గ్యాస్ అనేది ఆన్ చేసుకున్నాము. ఆల్రెడీ మేము చేపల గిన్నె అనేది పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనమైతే నూనె వేసుకుందాము. నూనె అనేది చేపల పులుసుకి అయితే ఎక్కువే పడుతుంది. ఇప్పుడు మేము నూనె వేసుకున్నాం కాబట్టి సో చూడండి, నూనె కూర మనమైతే కొంచెం వేడవనిద్దాము. ఇందాకలా కటింగ్ అనేది చేసుకున్నాం కదా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కటింగ్ చేసుకున్నాం కాబట్టి ముందుగా మనమైతే ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందాము.
ఇప్పుడు మేమైతే పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకున్నాము. చూడండి, ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు కరివేపాకు అనేది వేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ముందుగా మనం పచ్చిమిర్చిలు ఎందుకు ఫస్ట్ వేసుకుంటామంటే పచ్చిమిర్చిల్లో ఉన్న కారం అనేది పోవడం కోసం అయితే వేసుకుంటాము. ఇప్పుడు ఆల్రెడీ కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇవైతే కొద్దిగా మనకి ఫ్రై అయిపోయాయి కాబట్టి ఉల్లిపాయలు అనేవి వేసుకుందాము. ఇప్పుడు మేమైతే ఉల్లిపాయలు అవి వేసుకుంటున్నాము. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఈ ఉల్లిపాయలు అనేవి తొందరగా ఫ్రై అవ్వలేదు అనుకోండి, మీకు మీకు ఒక చిట్కా చెప్తాను. ఇలాగైతే ఒక పించ్ ఆఫ్ ఉప్పునైతే వేసుకోండి, అంతే. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి చాలా తొందరగా అనేది ఫ్రై అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి మనకి. మనం ఇప్పుడు టమాటీలు అనేవి వేసుకుందాం. టమాటీలు అన్నీ కూడా వేసుకున్నాం ఇందులోకి. ఇవన్నీ కూడా మనమైతే బాగా ఫ్రై చేసుకోవాలి మొత్తం కూర. సో ఇప్పుడైతే మనం టమాటీలు కూడా వేసుకున్నాం కాబట్టి దీన్ని అయితే మనం ఫుల్గా ఉడకనిద్దాం ఈ టమాటీలు మనం ముందుగా. ఇప్పుడు మనమైతే ఈ జీలకర్ర మెంతుల పొడిని అయితే పౌడర్ అయితే చేసుకున్నాము. చూడండి ఎంత మంచి వాసన అనేది వస్తుంది ఇదైతే మిక్సీ పడుతున్నప్పుడే. ఇప్పుడైతే మనం దీన్ని ముందుగా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయలు టమాటీలు అయితే ఇందులో అయితే ఫ్రై అవుతున్నాయి, ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం ఇందులోకి పసుపు అన్నది వేసుకుందాము. పసుపు అన్నది ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాము. అలాగే పసుపు వేస్తాం కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ ఈ రెండు కూడా ఒక్కొక్క స్పూన్లో అయితే మనం అయితే వేసుకుంటున్నాము. చూడండి, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాం ఇందులోకి. మొత్తం ఇవన్నీ వేస్తాం కాబట్టి ఒకసారి అయితే మనం కలిపేసుకుందాము. ఇప్పుడు దీన్ని అంతా కూడా మనమైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కలుపుకోండి మీరు. మేమైతే హై ఫ్లేమ్లో పెట్టి అయితే కలుపుతున్నాము. ఇలాగైతే ఈ సబ్స్టెన్స్ ఇలా వచ్చింది కాబట్టి ఇంకా ఈ టమాటీలు అనేవి ఒక టెన్ పర్సెంట్ ఉడికితేనేమించి మనకు సరిపోతుంది. ఇప్పుడైతే మనం కలుపుకున్నాం కాబట్టి మళ్ళీ మనం మూత అనేది పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ ఇదైతే ఫ్రై అవ్వడం కోసం మళ్ళీ మూత పెట్టేసుకుందాము. అయితే మగ్గిపోయింది కాబట్టి మనమైతే ఇప్పుడు కారం అనేది వేసుకుంటున్నాము. కారం అనేది మేము టేస్ట్కి సరిపడేంత అయితే కారం వేస్తాం కాబట్టి ఇప్పుడు మనం ఉప్పు అనేది వేసుకుందాము. సో ఉప్పు కూడా మనకి టేస్ట్కి అంతా సరిపడేట్టుగా మనం అయితే వేసుకోవాలి. కారము ఉప్పు అనేది వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనమైతే ఒకసారి అన్ని కూడా కలిపేసుకుందాము. ఈ దీనికి అంతా కూడా ఇవైతే పట్టాలి. సో మీరైతే కారం ఎక్కువ వేసుకున్నారు అనుకోండి, చేప కూర చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత కారం ఉందో, మేము ఎక్కువ కారం వేసుకున్నాము చేప బాగుండడం కోసం. ఇప్పుడు కారం వేసుకున్నాం కాబట్టి ఒక వన్ మినిట్ అయితే మగ్గనిద్దాం. ఇప్పుడు ఇదైతే మనం కారము ఉప్పు అనేది వేసుకున్నాం కాబట్టి ఎంత ఎర్ర ఎర్రగా అయితే వచ్చిందో కదా. ఇప్పుడు మనం చేపలు అనేది వేసుకున్న టైం అనేది వచ్చేసింది. మనం ముందుగా ఒక్కొక్క చేపలను అయితే వేసుకుందాము. ఒకసారి దగ్గర రండి. ఇలాగైతే మీరు చేపలన్నింటిని కూడా ఇలాగైతే వేసుకోండి. ఉప్పు కారం అన్నీ కూడా దీనికైతే బాగా పట్టాయి కాబట్టి ఈ చేపలన్నింటిని కూడా మనమైతే ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే వేసుకోండి. మేము అలాగే వేసుకుంటున్నాము. సో మనం చేపల మీద కూడా వేసుకోవచ్చు. ఇలాగ అన్నీ కూడా వేసుకుంటే మన చేపలు అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ చేపల పులుసును మీరు కట్టెల పొయ్యి మీద కూడా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేనైతే స్టవ్ మీద ట్రై చేస్తున్నాను. అదే కట్టెల పొయ్యి అనుకోండి చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో మనం ఈ చేపలను అనేది ముందుగా కలపకుండా ఇలాగైతే మనం మగ్గనిచ్చుకుందాము. ఫస్ట్ మనం అసలు కలపకూడదు, ఎందుకంటే కలిపేస్తే చేపల ముక్కలు అనేది ఇరిగిపోతుంది కాబట్టి కలపకుండా మనం అయితే మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఇప్పుడైతే ఈ చేపలు మనం గంటతోటి అయితే కలపకుండా ఇలా స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే మనం అయితే కలుపుకోవాలి. సో మేమైతే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు ఇలా కలుపుకున్నారు అనుకోండి, చేపలు అనేది మనకి అంత గ్రేవీ అంతా పట్టుకూర ఇరిగిపోకుండా ఉంటుంది ముక్కలు అనేవి. సో ఇప్పుడైతే మనం దీన్ని చిక్కగా అనేది చేసుకోవడం కోసం ముందుగా మనం ఇందాకలా ఉప్పు కారము పసుపు టమాటీలు అవన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ దీనికి పట్టేటట్టుగా చూడాలి. ఇప్పుడైతే సగం అన్న దీనికి కలర్ వచ్చిన తర్వాత మీద ఇలా గంటతో చాలా జాగ్రత్తగా అనాలి ఫ్రెండ్స్. మీరైతే ఇలాగా మీరు గంటతోటి అయితే ఇలాగ అనాలి. అనిన తర్వాత రెండు కూర ఉప్పు కారం అనేది కలిసేటట్టుగా మనమైతే ఫస్ట్ చూసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా మనమైతే అనుకున్న తర్వాత మళ్ళీ టూ మినిట్స్ అయితే మగ్గనిద్దాం. ఇప్పుడైతే ఈ చేపల పులుసులో మనమైతే మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం కదా. ఇప్పుడు చూడండి, ఈ చేపలు అనేవి కొద్ది కొద్దిగా కలర్ అనేది మారిపోయింది, ఎర్ర ఎర్రగా అయితే ఉంది కదా. సో ఇప్పుడైతే మనం ఏం చేస్తామంటే ఇందాక మనం చింతపండు అనేది నానబెట్టుకున్నాం కదా, ఆ రసం అంతా కూడా ఇందులోనైతే వేసుకుందాము. రసం ఉంది కదా, దాన్ని అయితే చింతపండు రాకుండా కూడా మనమైతే వేసుకుందాము. చింతపండు అయితే వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే మనం కలిపేసుకుందాము. చింతపండులో ఉన్న నీళ్ళంతా కూడా చింతపండు రాకుండా అయితే వేసుకోవాలి మనం ముందుగా. ఇప్పుడైతే మనం వీడియోలో చూపిస్తున్నట్టే చాలా చాలా మెల్లగా కలపాలి. సో ఇప్పుడు అన్నది కలుపుకున్న తర్వాత అలా మగ్గనిచ్చుకుంటూ మనమైతే ఈ చేపల పులుసుని చిక్కగా అనేది చేసుకుందాము. సో చూడండి, ఇది చిక్కగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోని. ఇప్పుడు మనమైతే మళ్ళీ మనం మగ్గనిచ్చుకుందాము. బాగా కలిపేసుకోవాలి దీన్ని గ్రేవీ అంతా కూడా. ఇప్పుడు మనమైతే మగ్గనిద్దాం. మీకు చూపిస్తాను ఇది ఎలా మగ్గిందో చూడండి. ఇందులో అయితే మనకి నూనె అనేది తేలిపోయింది కాబట్టి ఇప్పుడు మనమైతే ఇందాక మిక్సీ పట్టుకున్న ఈ జీలకర్ర మెంతుల పొడిని అయితే వేసుకుందాం.
ఈ జీలకర్ర మెంతుల పొడిని అయితే వేసుకున్నాం కాబట్టి మనం ఇలా లైట్గా ఇలా అనేయడమే గ్రేవీతోటి. ఎక్కువ చేప ముక్కల్ని అయితే కలపకుండా లైట్ గ్రేవీతోటి అయితే ఇలా అనేస్తే దానంత అదే కలిసిపోతుంది. ఇది వేయడం వల్ల మంచి వాసన అనేది వస్తుంది ఇప్పుడైతే మాకు. సో ఈ విధంగా మీరైతే నుంచి తయారు చేసుకోండి. ఇప్పుడు మీరు జీలకర్ర మెంతుల పొడి మసాలా వేసుకున్నారు కాబట్టి మళ్ళీ మనం కొంతసేపు అయితే మూత పెట్టుకొని అయితే మగ్గనిద్దాం. ఇప్పుడు ఈ చేపల పులుసులో దీన్ని కలుపుతుంటే దీని నూనె అనేది ఎలాగొచ్చిందో చూడండి. ఇలాగొచ్చినా కూడా మనకైనట్టే, లేకపోతే మీకు అది చెప్తాను. మనం చేత్తో కూడా దీన్ని అయితే ఫుల్గా టేస్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చేత్తో ఇలాగా టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. అయిపోయింది ఫ్రెండ్స్, ఇదైతే చాలా చాలా ఘాటుగా ఉంది. చేపల పులుసు అయితే చాలా చాలా బాగుంది. దీనికి ఇంకొంచెం టేస్ట్ కోసం మనమైతే కొత్తిమీర అనేది మీద మీద అన్నది వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే కొత్తిమీర అనేది మీద మీదనే వేస్తున్నాను. చూడండి, కొత్తిమీర వేయడం వల్ల మంచి గ్రీనరీ టేస్ట్ అయితే వస్తుంది, మంచి వాసన ఉంటుంది. సో సూపర్ ఉన్నది ఈ చేపల పులుసు అయితే నిజంగా. దీన్ని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇలా కలుపుకుందాము, గంటి యూజ్ చేయకుండా ఇలా కలుపుతూ ఉండండి వేడి వేడిదే అయినా. సో మీరైతే గ్యాస్ ఆపకుండా ఇలా వేడి వేడి దాంట్లోనే ఇలా కలుపుతూ ఉండండి మసిగుడ్డతోటి. ఇప్పుడైతే మనం ఇలా కలుపుకున్నాం కాబట్టి అయిపోయినట్టే. సో కొత్తిమీర అంతా కూడా కలిసిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాము. మనం ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకొని మీకు ఎలాగొచ్చిందో చిక్కగా వచ్చిన తర్వాత మీకు చూపెడతాం. ఇప్పుడైతే ఈ చేపల పులుసు రెడీ అయిపోయింది. సో ఇది చిక్కగా కూర మారిపోయింది కదా, ఎంత బాగుందో పీస్ కూర చూస్తుంటే చాలా చాలా బాగుంది వాసన కూర. ఇప్పుడు మనమైతే వెంట వెంటనే టేస్ట్ చేసేద్దాం. మంచి గ్రేవీ కూర ఉంది కాబట్టి వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు అయితే వేసుకొని టేస్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసేయడానికి వేడి వేడి అన్నం అయితే తీసుకున్నాను. సో వేడి వేడి అన్నం వేసుకున్నాను కాబట్టి నాకైతే ఇప్పుడు చేప పులుసుని అయితే వేసుకోవాలనిపించేస్తుంది. ఇప్పుడు చూడండి, దీని గ్రేవీ కూడా చాలా చాలా చిక్కగా ఉంది కదా. నేనైతే చేపలను అయితే వేసుకుంటున్నాను ముందుగా. అబ్బా, ఇది ఎంత బాగా కనబడుతుందో చూడడానికి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేస్తే ఇంకుంటుందా, ఏ సైడ్ చూసినా చేప ముక్కలే ఉన్నాయి. సో ఇలాగే కదా ఫ్రెండ్స్ మనకు ఉండాలి. ఇలా నేనైతే గ్రేవీ కూర అయితే వేసుకున్నాను. ఇప్పుడు గ్రేవీ కూర వేసుకున్నాం కాబట్టి నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసేస్తున్నాను. మంచి వాసన అనేది వస్తుంది, చిక్క చిక్కగా ఉండి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది మంచి వాసన అనేది వస్తుంది. చేప ముక్క కూర చాలా చాలా వేడిగా ఉంది. ఇప్పుడు నేనైతే అన్నం అనేది ఫుల్గా చిక్కగా అయితే కలిపేసుకున్నాను. అలాగే చేప ముక్క కూర చూడండి వేడి వేడిగా ఉంది. చూడండి, ఇలాగైతే మన చేప ముక్క ఉంది. దీన్ని అయితే నేను ఇప్పుడు టేస్ట్ చేసేస్తున్నాను. చాలా బాగుంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. ఆహా, నాకు చాలా చాలా బాగా నచ్చింది ఇదైతే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసుకోవాల్సిన రెసిపీయే. సో చాలా చాలా బాగుంది. చేప ముక్క కూర చాలా బాగా ఉడికింది, గ్రేవీ కూర సూపర్ ఉంది. సో నిజంగా చాలా బాగుంది. అందరూ కూడా కంపల్సరీగా ట్రై చేసుకోండి. ఇప్పుడు నా లంచ్ బాక్స్లో కూడా ఈ చేపల పులుసు అయితే వేసుకొని వెళ్తున్నాను. చూడండి, ఈ చేపల పులుసు అయితే చాలా చాలా టేస్ట్ బాగుంది కాబట్టి నేనైతే లంచ్ బాక్స్లో అయితే వేసుకుని వెళ్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా చేపల పులుసు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లోనో కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.